హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి, మీకు చూపించే లొకేషన్ వచ్చి ఖమ్మం టు వరంగల్ రోడ్ సెంటర్ అండి. ఖమ్మం టు వరంగల్ రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఆ, మనకి new bus stand, TNGOs colony, ఇలా బైపాస్ రోడ్ అండి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో. రైట్ సైడ్ వెళ్తే మనకి వరంగల్ క్రాస్ రోడ్ సర్కిల్ వస్తుందండి. ఎగ్జాక్ట్ ఈ సెంటర్ నుంచి మనకి వన్ అండ్ హాఫ్ టూ కిలోమీటర్ two kilometre డిస్టెన్స్లోనే డిటిసిపి approval complete అయిన ఇరవై ఎకరాల లేఅవుట్ అనేది మనకి ఫర్ లేఅవుట్లో కొన్ని ప్లాట్స్ అనేవి ఫర్ సేల్ కావడం జరిగిందండి. ఇదండి సైట్ వచ్చేసి. ఇది టోటల్ వెంచర్ వచ్చేసి ఇరవై ఎకరాలండి. ఇరవై ఎకరాల్లో డిటిసిపి నామ్స్ ప్రకారం సైడ్ డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ, చుట్టూ compound, thirty feet, forty feet roads, ఇలా అన్నీ కూడా ఇల్లు కట్టుకోవడానికి అను అనువైన స్థలంగా మనకి ఖమ్మంలో సిటీలో, సిటీకి ఆనుకుని ఉన్న ఏరియాలో మనకి ఫ్లాట్స్లో ప్లాట్స్ అనేవి కొన్ని అవైలబుల్గా వచ్చినాయండి. కాబట్టి చూడండి, ఆ, మనకి రోడ్డు వర్క్ అనేది మిగిలి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తారండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ వెళ్ళిపోవచ్చు. రేపు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కన్నా చాలా బాగుంటుంది. ఆ, ఇల్లు కూడా ఎమ్మటే కట్టుకోవచ్చు. దీని చుట్టూ కూడా ముత్తుగూడెం, ఏదులాపురం, మంగళగూడెం. మీకు జూమ్ చేసి చూసేది మారెమ్మగూడ పోయే రోడ్డు, ఆ ఏరియాలో ఉన్న బిల్డింగ్స్ అండి. ఇటు చూసుకుంటే పల్లెగూడెం, మారెమ్మగూడ రోడ్డు, ఇలా అన్ని ఏరియా చుట్టుపక్కల ఉన్న ఏరియాలకు దగ్గరలో మిడిల్లో మనకి డిటిసిపి లేఅవుట్ అనేది, లేఅవుట్లో ఫ్లాట్స్ అనేవి కొన్ని ఫర్ సేల్ రావడం జరిగిందండి. దీంట్లో వచ్చేసి మనకి two hundred squares, two fifty, two seventy, three hundred squares plots అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఆ జూమ్ చేసి చూస్తే వెంచర్ ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఆ, అది కూడా ప్రపోజల్ ఉంది, సిక్స్టీ ఫీట్, ఫిఫ్టీ ఫీట్. కాబట్టి చూడండి, వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఈ ఏరియాలో మనకి చాలామంది ఫ్లాట్స్ అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకి చాలా తక్కువలో జీపీ లేఅవుట్లోనే పదిహేను వేలు, పద్నాలుగు వేలు ఉందండి ఈ ఏరియాలో. మనకి డిటీసీపీ అండి. పూర్తిగా మనకి లోన్ అవైలబుల్ ఉంటుందండి. ప్రతి ఫ్లాట్ ముందు కూడా హద్దురాళ్ళు. ఆ, కాబట్టి మనకి తక్కువ ప్రైస్లో డిటీసీపీ నామ్స్ ప్రకారం అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిన రోడ్లు మిగిలి ఉన్నాయి. పర్ స్క్వేర్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు రేట్ అనేది పెట్టడం జరిగిందండి. చాలా తక్కువలో లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి ప్రతి బ్యాంక్ కూడా, ఎందుకంటే డిటీసీపీ నామ్స్ ప్రకారం అన్ని కంప్లీట్ అయింది కాబట్టి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేసినండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. Okay, thank you.